మీడియా మిత్రులకు శుభ సాయంకాలం. పంజాని మండలం చల్లావారిపల్లి నాగిరెడ్డిపల్లి పంచాయతీలో నిన్న లావణ్య అనే అమ్మాయి చల్లావారిపల్లిలో ఒక కొండకు జువ్వి చెట్టుకు హ్యాంగింగ్ వేసుకుని చనిపోయిందని చెప్పేసి తండ్రి చెంగల్రాయప్ప ఇచ్చిన ఫిర్యాదు మేరకు one thirty one crime number one ninety four B N S కింద డెత్ బై హ్యాంగింగ్ కేసు నమోదు చేసినాము. అందులో వారు ఇచ్చిన ఫిర్యాదులో భాగంగా హేమరాజ్ అనే వ్యక్తి ఆ అమ్మాయిను కాలేజీకి వెళ్తుండగా బస్సులో నుంచి దిగి మళ్ళా తర్వాత ఈవినింగ్ మళ్ళా బస్సులో వచ్చేసింది అని చెప్పేసి వారికి ఎవరో సమాచారం ఇస్తే వారి ఊరికి సంబంధించిన వాళ్ళు ఆ అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులు మందలించడం జరిగిందని, ఆ విషయంగా ఉదయం ఆరున్నర గంటలకు చల్లవారిపల్లి పక్కన కొండకు ఉరి వేసుకోవడం జరిగిందని చెప్పేసి ఫిర్యాదు ఇచ్చినారు. అందులో హేమరాజు పైన డౌట్ ఉందని చెప్పేసి మనకు ఫిర్యాదులో జతపరచడం జరిగింది. ఈరోజు ఇంక్వెస్ట్ అయిపోయి పోస్ట్ మార్టం చేసే టైంలో ఆసుపత్రి దగ్గర అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు మరియు వారి బంధువులు మేము ఇచ్చిన వ్యక్తిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పేసి వాళ్ళు అలిగేషన్ చేయడం జరిగింది. మేము పత్రికా సముఖంగా తెలియజేయడం ఏమంటే, వారు ఏదైనా సాక్ష్యాధారాలు ఇచ్చినట్లయితే నిజానిజాలు తేల్చి దర్యాప్తు చేసి బాధ్యులైన వారిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం.
Sir, cyber crime cyber crime act ప్రకారం సార్, ఈ ఫోటోలు వచ్చి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే అట్లేమైనా అప్లోడ్ చేసినారు సార్?
ఆ అబ్బ అంటే అబ్బాయిది ఫో- అమ్మాయి ఫోటోని వెనకాల వాళ్ళ సిస్టర్ ఫోటో తీసేసి ఈ అబ్బాయి ఫోటో పే- ఇది మార్పింగ్ చేశాడనేసి వాళ్ళు చెప్తున్నారు సార్.
మార్పింగ్ చేస్తారు.
అలా చెప్పి కూడా ఆ అమ్మాయిని వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అబ్బాయి అనేసి అంటున్నారు. అది వాళ్ళు
మనకు ఎలాంటి ఆధారాలు రాలేదు. అలాంటి ఆధారాలు దొరికితే ఏదైతే సెక్షన్ ఆఫ్ లా ఉంటుందో దాని ప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
అంతే
అమ్మాయి మైనరు అయినా సరే చట్టపరంగా ఆ, దర్యాప్తులో నిజానిజాలు బయటపడినట్లయితే దాంట్లో ఏం చేయాలో చట్టపరంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటారు.
సార్. అబ్బాయిని ఏమైనా విచారించారా సార్?
విచారిస్తాం. ఇప్పుడు విచారి విచారిస్తాం.
ఇంతవరకు అయితే ఇంతవరకు విచారించలేదు అబ్బాయిని.
సార్, వాళ్ళు వచ్చి మాకు పోలీసులు సహకరించడం లేదు అని అంటున్నారు. దానిపైన సార్
అంటే అబ్బాయిని కాపాడే ప్రయత్నం చేస్తానని అంటున్నారు సార్ ఆ అమ్మాయి తల్లిదండ్రులు, బంధువులు కానీ గ్రామస్తులు కూడా కానీ ఆ అబ్బాయిని సేవ్ చేయడానికి కోసమే పోలీసులు చాలా సాయశక్తులు ప్రయత్నిస్తున్నారని అంటున్నారు.
కాపాడే ప్రయత్నం.
ఇప్పటివరకు అబ్బాయిని ఇప్పటివరకు ఎంక్వైరీ చేయట్లేదు. కనీసం అబ్బాయి ఏమాత్రం ఆ అబ్బాయి దగ్గర ఎటువంటి
చర్యలు తీసుకో.
అడగడం చర్యలు తీసుకోవట్లేదని అంటున్నారు.
ఇప్పుడు మనకు నిన్న ఫిర్యాదు అందింది. ఈరోజు ఇంక్వెస్ట్ పెట్టి మనం పోస్ట్ మార్టం చేపిస్తున్నాం. ఈ సమయంలో వాళ్ళు ఫలానా వ్యక్తిని ఏం చర్యలు తీసుకోలేదు అని చెప్పేసి అన్నారు. వాళ్ళకు కూడా మేము వాళ్ళ ఎదురుగానే చెప్పాము, మీరు ఏదైతే ఇచ్చిన ఫిర్యాదు ఉందో దాని ప్రకారం నిజానిజాలు తేల్చి అతని పైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని వాళ్ళకు చెప్పడం జరుగుతుంది, జరిగింది. మీకు కూడా చెప్తున్నాం.
ఇప్పుడు ఆ అబ్బాయి ఒక ఫోన్లో ఒక రికార్డింగ్ పంపించాడు కదా సార్, నిన్న అమ్మాయితో తిరిగామనేసి అంటాను.
మా మాకు అందలేదు, ఇంకా అందలేదండి, అందలేదు అందలేదు.
ఆ వాయిస్ రికార్డింగ్ మీకు రాలేదా సార్?
మేము సేకరిస్తాం, సాక్ష్యాలు సేకరిస్తాం. అంటే అది కదా, ఓకే.
దీంట్లో ప్రాథమికంగా ఎస్ఐ గారు దీంట్లో కేసు నమోదు చేయడం జరిగింది అనుమానాస్పద మృతి కింద. ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినటువంటి విషయాల ఆధారంగా ఏదైతే వాళ్ళు అలిగేషన్ పెడుతున్నారో దానికి సంబంధించిన సాక్ష్యాలు పూర్తిగా సేకరిస్తాం. సేకరించి నిజంగా ఆ అబ్బాయి ఈ అమ్మాయి అబ్బాయి చర్యల వల్ల అమ్మాయి చనిపోయినట్లయితే తప్పనిసరిగా సంబంధించిన సెక్షన్ల ప్రకారం అతని మీద ఖచ్చితంగా కేసు నమోదు చేసి అతను కఠినమైన చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
సార్ ఎలాంటి కేసు?
మరొక విషయం ఏంటంటే, మీడియా మిత్రులు దయచేసి నిజానిజాల మీద మాత్రమే సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే సంబంధిత ఐఓ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారి ద్వారా మాత్రమే న్యూస్ స్ప్రెడ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అంతేకాకుండా సమాజంలో భయభ్రాంతులు కలిగించే విధంగా, పోలీస్ ఇమేజ్ తగ్గించే విధంగా ఎవరు కూడా ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ చేయొద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాం.